నెల్లూరు నగరంలోని స్థానిక కోటమిట్ట షాది మంజిల్ సమీపంలో నెక్లెస్ రోడ్డు 42వ డివిజన్ నందు డివిజన్ ఇన్ఛార్జ్ ఇర్ఫాన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయం అంగరంగ వైభవంగా ఘనంగా ప్రారంభించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీసీసీ మైనార్టీ చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార ప్రతినిధి నగర అధ్యక్షులు నెల్లూరు కాంగ్రెస్ పార్టీ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి, మస్తాన్ వలి, గణేష్ యాదవ్ హాజరయ్యారు.
42వ డివిజన్ నందు కాంగ్రెస్ పార్టీనూతన కార్యాలయం ఏర్పాటు చేయటం శుభ పరిణామమని, భవిష్యత్తులో పార్టీ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా, పార్టీని బలోపేతం చేయవలసిందిగా తెలియజేస్తూ 42వ డివిజన్ ఇన్ఛార్జి ఇర్ఫాన్ను అభినందిస్తూ అభినందనలు చెప్పారు. ఈ కార్యక్రమంలో సంజయ్, సుధీర్, పద్మ, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ ఇతర నాయకులు, అభిమానులు, స్థానికులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఈరోజు నెల్లూరు నగరంలో 42వ డివిజన్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆఫీసుని సోదరుడు ఇర్ఫాన్ నేతృత్వంలో ఈరోజు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వలి గారితో, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో అందరితో కలిసి ఈరోజు ఈ పార్టీ ఓపెన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, ఇటు ప్రాంతీయ పార్టీలుగా కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసాం. ఈ రెండు పరిపాలన బేరీజు వేసుకున్న తరువాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ వైపు జనాలు అందరూ కూడా ఆ కాంగ్రెస్ పార్టీయే మేలు, ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం కానీ లేదంటే పత్రికా స్వేచ్ఛ కానీ ఇవన్నీ ఉన్నాయి, తిరిగి కాంగ్రెస్ పార్టీని మనం బలపరుచుకోవాలి. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించదనేటటువంటి ఒక వాదన తీసుకొచ్చి ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నిందించడం జరిగింది. ఆ రోజు మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు తెలంగాణని ఆంధ్రాని కలిపి తెలుగు ప్రజలందరూ ఒకరు ఉండాలని కోరుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. విధి లేని పక్షంలో ఇటు జయాంధ్ర ఉద్యమం కావచ్చు, ఎన్నో ఉద్యమాలు వచ్చినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకుడు ఉన్న రోజులు తెలంగాణ ఆంధ్రాని కలిపి ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రయత్నాలు చేసింది. కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు, ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు, యువతకు సంబంధించినటువంటి ఎన్నో ఉపాధి అవకాశాలు వచ్చేటటువంటి ప్రత్యేక హోదా కూడా తిరిగి ఈ రాష్ట్రానికి బాగుపడాలంటే ఒక కాంగ్రెస్ తోనే సాధ్యమని ఈరోజు ఈ రాష్ట్రంగా బాగుపడాలన్నా లేదా అందరికీ కూడా ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి న్యాయం జరగాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం ఈరోజు చాలా మంది మాట్లాడతారు, ఆస్తుల కోసం కాదు, రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం ఈరోజు షర్మిలమ్మ గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. అందులో భాగంగా సీనియర్ నాయకులందరూ కూడా ఈరోజు ఇర్ఫాన్కి తోడుగా మస్తాన్ వలి గారు కావచ్చు, సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను కావచ్చు, మా సహాయ సహకారాలు ఎల్లవేళలు ఉంటాయి.
పేదవాడికి నిత్యావసర వస్తువులు, ఆహార ధాన్యాల మీద ఒక స్లాబ్ పెట్టండి, పెద్ద ధనవంతులకు ఒక స్లాబ్ పెట్టండి, 4 స్లాబులు అని చెప్పి మేము చాలా క్లియర్ కట్గా పెట్టాం. అట్ట కుదరదు అన్నాడు. గడిచిన 11 సంవత్సరాలు ఇప్పటిదాకా 51 లక్ష కోట్లు ప్రజల యొక్క రక్తాన్ని తాగాడు నరేంద్ర మోడీ జిఎస్టి పేరు మీద. ఇవాళ 1.5 లక్షల కోట్లు దీపావళి బొనంజా, దసరా బొనంజా అని చెప్పి 1.5 లక్షల కోట్ల పేరు మీద చూపించి ఇవాళ స్క్రోలింగ్లు, యాడ్స్ విపరీతంగా పబ్లిసిటీ ఇచ్చుకునేటటువంటి ప్రయత్నం. గతంలో 50 లక్షలు తిన్నారు కదా, రక్తం తాగారు, భారత ప్రజానీకం రక్తం తాగారు జిఎస్టి పేరు మీద. క్షమాపణ చెప్పండి దాని మీద. ఇప్పుడు దాకా దోచుకున్న 50 లక్షల కోట్లకు సమాధానం చెప్పండి. దాని మీద మాట్లాడు. దానికి బ్యాండ్ కొట్టేటటువంటి కూటమి ప్రభుత్వం యాడ్స్ వేసుకుంటూ వెళ్తా ఉంది. అందుకోసం నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు అడగొచ్చు, సార్ దీన్ని మీరు సమర్థిస్తారా? ప్రజలకు మంచి జరిగేటటువంటి సమర్థిస్తా, కానీ 50 లక్షల కోట్ల రూపాయలు మీరు దోచుకున్న దానికి సమాధానం చెప్పాలి కదా నరేంద్ర మోడీ కానీ, ఇవాళ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళు కానీ సమాధానం చెప్పరు. జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించడు. వీళ్ళిద్దరూ కూడా కలిసి నరేంద్ర మోడీ గారి కాళ్ళ దగ్గర ఊడిగలు చేస్తూ ఉంటారు.
నా పేరు షేక్ ఇర్ఫాన్. ఈరోజు వైఎస్ షర్మిలారెడ్డి మేడం ఆదేశాల మేరకు, అదేవిధంగా గణేష్ యాదవ్ గారి ఆదేశం మేరకు, అదేవిధంగా PCC working president Mastan sir ఆదేశం మేరకు సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో, నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆఫీస్ 42వ డివిజన్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, పత్రిక వాళ్ళకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రతి ఇలాంటి మెసేజ్లు సారు గుంటూరు నుంచి వచ్చి ప్రతి ప్రోగ్రానికి ప్రతి విషయంలో అందరికీ ప్రోటోకాల్ వారీగా ముందుగా ఉండి నడిపిస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఈ మీడియా వాళ్ళు ఇలాంటి పోస్టులు అందరూ రిలీజ్ చేయమని చెప్పి నా హృదయపూర్వక చెప్పుకుంటున్నాను. అదేవిధంగా ప్రాణాలు త్యాగించి రాహుల్ గాంధీ వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ కానీ అలాంటి వాళ్ళు మన భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి వాళ్ళు నాయాత్ర జోడయాత్ర అని 8,000 కిలోమీటర్లు అదేవిధంగా పాదయాత్ర చేసి మన అందరి కోసం వాళ్ళు ఈ విధంగా ముందుకు వెళ్తుంటే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ అదేవిధంగా బలోపేతంగా చేస్తారని నేను కూడా ఈ వార్డులో 42వ డివిజన్ సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం. అందరికీ నమస్కారం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.